హలో, ఇప్పుడు మనం మళ్ళీ మంగళగిరికి వచ్చామండి, సఖీలో ఉన్నాము. ఈరోజు కొన్ని స్పెషల్ శారీస్ చూడబోతున్నాం. ఇప్పుడు నేను వేసుకున్న శారీ చూడండి ఎంత బాగుందో. ప్రతిసారి కాస్ట్లీ శారీసే కట్టుకోవాల్సిన అవసరం లేదండి. దీని కాస్ట్ వచ్చేసి nine hundred and ninety nine రూపీసే. చాలా కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. జస్ట్ వాష్ చేసి వేసేసుకోవచ్చు, ఐరన్ కూడా అవసరం లేదు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అక్కతో మాట్లాడుతూ కొన్ని కలర్స్ అండ్ డిఫరెంట్ శారీస్ కూడా మనం చూద్దాం రండి. బ్లౌజ్ మటుకి ప్లేన్ వచ్చింది
ఇంకో థ్రెడ్ వర్క్ కూడా చూడండి, మీకు ఇలా ఏమీ కంటిన్యూషన్ అట్లా ఇచ్చి థ్రెడ్ పట్టుకుంటుందనే ఇది లేదు.
అండ్ ఇట్లా జ్యువెలరీ కూడా ఏం పట్టుకోవట్లేదు.
లేదు.
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఒకటి పర్పుల్ ఒకటి ఉంది, మంచి రెడ్, మిర్చి బొట్టు రెడ్ అంటాం కదా ఆ రెడ్, అండ్ నెమలి కంఠం కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అసలు సాఫ్ట్గా ఉందండి శారీ, మస్తు కంఫర్ట్ ఉంది పెద్దవాళ్ళకి.
రుద్రాక్ష బోర్డరు పెద్దవాళ్ళు లేదు మనకైనా సరే ఆ స్టైల్ నచ్చది, ఇలా బాగా కావాలనుకుంటే సింపుల్ అనమాట. జస్ట్ లైన్ బోర్డర్ ఇది వచ్చేసి arch work.
Ever green
Always brand అమ్మ ఇది, ఎప్పుడు ఉండే బ్రాండ్ ఇది. కొద్దిగా ప్యూర్కి వెళ్తున్నాము, just light zari line touch ఇస్తారు, సింగిల్ బార్డర్ ఇస్తారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
మీకు ఇది వచ్చేసి పోచంపల్లి స్టైల్ బార్డర్ వస్తుంది.
ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మా మమ్మీకి ఇట్లాంటి చీరలు అంటే చాలా ఇష్టం.
ఇంకా
హాయ్ అక్క, నమస్తే.
నమస్తే అమ్మా. నమస్తే అండి.
ఎలా ఉంది ఈ చీర?
సూపర్ సింపుల్,
సింపుల్ డీసెంట్ కదా. ఈ కలర్ బాగుంది.
చా
అయితే ఎప్పుడైనా నేను కట్టుకొని ఒక శారీ కలర్ చూపిస్తే సేమ్ అదే కలర్ అడుగుతున్నారంట. ఒకటే ఎందుకండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, వేరే వేరే కలర్స్ కూడా చూడొచ్చు కదా. ఇందులో ఇంకొక కలర్ ఇది ఉంది.
మీకు అంత కనెక్ట్ అయిపోయారు.
<laughs> సో ఇందులో గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇందులో గ్రీన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, మెరూన్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో అయితే ఇలా రన్నింగ్ బ్లౌజే వస్తుంది సేమ్.
మీకు ఎక్కడ జెరీ యూజ్ కూడా ఉండదండి, దానివల్ల ఇంకా పళ్ళు కూడా చాలా ఈజీగా ఉంటుంది. మూమెంట్ స్టెప్స్ ఎలా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు.
ఇది పెట్టుబడులకి చాలా బాగుండే చీర.
పెట్టుబడులు బాగుంటుంది. అమ్మవారికి కొంతమంది పాపం చాలా ప్రేమగా పట్టు చీర పెట్టాలనుకుంటారు, కానీ వారి బడ్జెట్లో ఉండవు పాపం. వెళ్తే కనీసం వాళ్ళు టూ ఫైవ్ త్రీ లేకుండా చూయించరు అనమాట. అసలు ఇంకా అలాంటి అమ్మవారికి అయితే చక్కగా వాళ్ళు కట్టడం కూడా ఇంట్రెస్ట్ కడతారు. కావాల్సింది ఇవే అసలు.
మెత్తగా ఉన్నాయండి. నేను కట్టుకున్నాను కదా, ఇలా ఇలా కట్టుకుంటే అలా ఉంది.
లేదు పెట్టుబడులకి పెట్టాలి, పట్టు పెట్టాలని ఉంటుంది కొంతమంది సెంటిమెంట్గా, జరీ యూజ్ లేకుండా పెద్దవాళ్ళకి అలా, వాళ్ళకైనా సరే చిన్నవాళ్ళకైనా మంచి. ఇప్పుడు డిజైన్ బ్లౌజ్ మీరు వేసుకున్నారు, ఎంత బాగుందో చూడండి.
అవును, ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది.
పేస్టల్ గంధం అనమాట, నిజమైన గంధం కలర్ ఇది యాక్చువల్ సపోటా.
యాక్చువల్లీ ఫస్ట్ నేను ఇది కట్టుకుందాం అనుకున్నాను, కానీ కెమెరాకి ఈ కలర్ బాగుంటుందని అక్క సజెస్ట్ చేశారు. ఇది కూడా కలర్ చాలా బాగుంటుందండి, చాలా క్లాస్ లుక్. ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్నా స్టెప్స్ పెట్టుకున్నా కూడా సెట్ అయిపోతుంది. ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఉంది సరే.
ఎవరికి ఎలా కావాలనుకున్నా వేసుకోవచ్చు. కాస్త పెద్దవాళ్ళు అయితే అందులోనే ఇలా బాడీ చెక్స్ వస్తుందమ్మా,
అది ఇప్పుడు ఈ శారీస్ అయితే ట్రిపుల్ నైన్ అండి, థౌజండ్ రూపీస్. మరి ఇది ఎంత?
చూద్దాం. ఇది బాడీ అంతా చెక్స్ వస్తుంది. చెక్స్ వచ్చినాయి అని చెప్పి కూడా మనకి అంత Twelve forty five.
Twelve forty five. ఇది ఎంత క్లాసీ ఉంది చూడండి.
అసలు మీకు ఇలాగా ఇలా మడత పెట్టి అలా ఏమి ఉండదండి.
దీనికి పింక్ అన్నా లేకపోతే డార్క్ క్రీమ్లు బాగుంది.
సెల్ఫ్ ఇస్తాడు శారీ అంతా.
దీన్ని మంచి డ్రెస్ కూడా అంబ్రిల్లా లాగా కూడా కుట్టించవచ్చు.
అవును, పళ్ళు ఇలా థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇదంతా జరీ థ్రెడ్ వర్క్.
అబ్బా ఇది ఎంత బాగుందో. బ్లౌజ్ మటుకి ప్లేన్ వచ్చింది.
ఇంకో థ్రెడ్ వర్క్ కూడా చూడండి, మీకు ఇలా ఏమీ కంటిన్యూషన్ అట్లా ఇచ్చి థ్రెడ్ పట్టుకుంటుందనే ఇది లేదు.
అండ్ ఇట్లా జ్యువెలరీ కూడా ఏం పట్టుకోవట్లే.
లేదు,
దీన్ని కాస్ట్ వచ్చేసి ఇందులో కలర్స్ ఉన్నాయి
అంతే ten ninety five.
Thousand ninety five. Super.
ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే పట్టులో పట్టులో కాస్త ఎక్కువ పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు టెంపుల్స్కి వెళ్ళలేదు, మనం లైట్ వెయిట్ ఎక్కువ ఫంక్షన్స్ ఉంటాయి, పూజలు ఉంటాయి అనుకునే వారికి చూపిస్తున్నామండి.
అందులోనే సేమ్ కలర్
ఎవరైనా గిఫ్టింగ్ అయినా ఎలా అయినా ఇవ్వచ్చు అనమాట.
బాగుంది.
ఇది కాస్త బుటీ స్టైల్ వస్తుంది.
ఇది కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి బాగుంటుంది అక్క.
అవును అవును.
ఇది లెవెన్ ఫార్టీ ఫైవ్. మళ్ళీ ఈ చీర కూడా నాకు నచ్చింది ఇందాక చూసినప్పుడు.
ఇది ఆల్ ఓవర్ చెక్స్ అండి, కలర్ థ్రెడ్ ఇది. మీకు నేతలో ప్రాబ్లం ఉండదు. ఎడ్జ్ కూడా బాగా ఇస్తాడు, చక్కగా గట్టి నేత ఇస్తాడు అనమాట. మీకు రెండు వైపులా నేత వస్తుంది ఇది.
ఇది ఎంత పడుతుంది అక్క?
ఇది వచ్చేసి మీకు ప్రైజు నైన్టీన్ నైంటీ ఫైవ్.
టూ thousand అనుకోండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఒకటి పర్పుల్ ఒకటి ఉంది, మంచి రెడ్, మిర్చి బొట్టు రెడ్ అంటాం కదా ఆ రెడ్, అండ్ నెమలి కంఠం కలర్.
అసలు మీరు ఇది బ్లాక్ బ్లౌజ్ వేసుకుని వేసుకుంటే ఎంత రిచ్ లుక్ వస్తుందంటే అంత రిచ్ లుక్ వస్తుంది.
అవును, దీన్ని అంబ్రిల్లా ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు.
మీకు జర్రీ కూడా ముడుచుకుపోవటం అట్లా ఏమి ఉండదండి ఇది.
మెయిన్ థింగ్ ఉతుక్కొని ఆరేసుకొని వేసుకునే
అవును
బ్రాహ్మణ్ లుక్ ఫోటోషూట్కి బాగుంటుంది అసలు. అందులోనే మనం రెడ్ చూసాము, పర్పుల్ చూసాము, ఇది పికాక్ గ్రీన్ అంటారు కదా, peacock blue, peacock blue colour.
అవును.
నేను కట్టుకున్న దాంట్లోనే ఇలా టెంపుల్ బార్డర్, అసలు ఎంత బాగుందో ఇది.
ఇది ఒక బోర్డర్ అమ్మ, ఇది స్టైల్ వేరుది, ఈ బార్డర్ స్టైల్. ఇవి ఏంటంటే ఒక్కోసారి ఒక్కో డిజైన్లో తెస్తాం యాక్చువల్గా. ఇది బాగున్నాయి అని ఊరికే ఒక ఐదారు కలర్స్ తీసుకున్నాం.
ఇది మా చిన్న చెల్లికి తీసుకుందామా అని ఆలోచిస్తున్నా, తను కట్టుకుంటుంది ఇట్లాంటివి, ఇష్టంగా కట్టుకుంటుంది, ఏ కలర్ బాగుంటుంది అని ఆలోచిస్తుంది కదా పాప.
ఇంట్రెస్టా
బాగుంది ఈ కలర్ కూడా చాలా బాగుంది అసలు, సాఫ్ట్గా ఉందండి శారీ, మస్తు కంఫర్ట్ ఉంది, చెల్లికి బాగుంటుంది. కలర్ తీసుకున్నాక ఇది పక్కన పెట్టండి, మడికి మడత పెట్టేసి
తీసుకోండి. ఇంకొద్దిగా ఎవరికన్నా రుద్రాక్ష బోర్డరు పెద్దవాళ్ళు లేదు మనకైనా సరే ఆ స్టైల్ నచ్చదు ఇలా బాగా కావాలనుకుంటే సింపుల్ అనమాట, జస్ట్ లైన్ బోర్డర్ ఇది వచ్చేసి ఆర్చ్ వర్క్ ఇచ్చేసి
పెద్దవాళ్ళకి. ఇది ఎంత పడుతుందో కాస్ట్ చూద్దాం.
Seven forty five.
అసలు మీరు గెస్ కూడా చేయలేరు దీని cost seven forty five rupees అండి. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది అసలు. మడి చీరలాగా పెట్టేసుకోవచ్చు ఇది హ్యాపీగా, నీళ్ళల్లో ఇలా తీసేసి ఆరేయచ్చు.
అవును అవును.
ఇంకా సాఫ్ట్కి వెళ్ళిపోతున్నాం మనం.
సాఫ్ట్ పట్టు,
ఇంక ఇది అందరికీ తెలిసిన శారీస్ అయినా సరే
ఎవర్ గ్రీన్ అక్క.
ఆల్వేస్ బ్రాండ్ అమ్మ ఇది, ఎప్పుడు ఉండే బ్రాండ్ ఇది.
ఇది three thousand two ninety five.
పెట్టుబడులకైనా simple కట్టుకునే వాళ్ళకైనా
ఇది ప్యూర్ అండి, ప్యూర్ సాఫ్ట్ పట్టు. Three thousand two hundred and ninety five, three thousand three hundred.
ఇవన్నీ కూడా మీకు త్రీ నుంచి ఫోర్ థౌజండ్ ఫోర్ ఫైవ్ వరకు ఉంటాయి, ఫైవ్ థౌజండ్ వరకు. దీని వీవింగ్ చూసారా ఎంత స్టైల్గా ఇచ్చాడు.
అవును, దీనికి మనకి ఎప్పుడు కాంట్రాస్ట్లో ఇలా బ్లౌజులు ఇస్తారు. ఈరోజు వీడియోలో ఇవే ఎందుకు చూపిస్తున్నాము, మంగళగిరి గురించి చెప్పట్లేదు అంటే మంగళగిరి ఓన్లీ మంగళగిరి శారీసే ఉంటాయండి, ఇంకా వేరే శారీస్ ఉండవా మంగళగిరి సఖీలో అని చెప్పేసి అడిగారనమాట. అందుకని ఇవి కూడా ఉన్నాయి, ఇలా కూడా ఉంటాయని చూపించడానికే ఈ వీడియో. అయితే ఈ చీర చూడండి, ఓల్డ్ నానమ్మలు అమ్మమ్మలు కట్టుకునే డిజైన్ ఇది.
అవును అవును, ఇప్పుడు మళ్ళీ ట్రెండీ అయిందమ్మ ఇది.
అవును,
ఎక్కువ టెంపుల్స్ దగ్గర కనపడుతుంది మనకి ఇది డిజైన్ ఇట్లా.
ఇదిగోండి
ఈ థ్రెడ్ వీవింగ్ ఇలా ఉన్నా కూడా మీకు పట్టుకోవటం అలా ఏమి ఉండదండి, ఇంటర్లాక్ ఇస్తారు.
ఇంటర్లాక్.
అందులోనే సెల్ఫ్ మోడ్, కాంట్రాస్ట్ బ్లౌజులు వేసుకోవడానికి యంగర్ జనరేషన్కి.
చలో ఈ చీర కాస్ట్ చెప్పలేదు నేను మీకు. ఇది fourteen ninety five ఏ, fifteen hundred ఈ చీర. బాగుంది కదా యశు?
మీకు ఆన్లైన్లో ప్రైసెస్ పెడుతున్నారు కానీ ఇది పట్టు కాదండి, అది సేమ్ చూడటానికి అలా డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రతిదీ కూడా ఇమిటేషన్ చేసి బ్రాండెడ్ కిందకి దించడమే మార్కెట్ పని అయిపోయింది, అది ఒకటి గుర్తుంచుకోండి.
ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఈ సెల్ఫ్ మోడ్ అనమాట. ఏదైనా సింపుల్ సింపుల్ ఫంక్షన్స్కి తక్కువలో తీసుకుందాం అని బ్లౌజులు ఉంటాయి.
లంగా కుట్టించడానికి బాగుంది.
ఇప్పుడు మీకు బ్లౌజ్ ఉంది, చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి శారీస్. కాస్త పెద్దవాళ్ళకి పెట్టుబడులకి పెళ్ళిళ్ళకి అట్లాగా థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు పెట్టచ్చు. ఇవి two four nine five.
ఇది two thousand five hundred. చూపిద్దాం అక్క ఒకసారి చీర. సాఫ్ట్గా అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
మీకు అన్నీ సాఫ్ట్ అని చెప్తున్నాను అవసరం లేదండి, మేము ఇలా వేసే విధానం చూపించే విధానం మీకు ఫ్యాబ్రిక్ పడే విధానం తెలుస్తుంది.
కట్టుచెంగా ఇది. ఆహా, ఇది బ్లౌజ్ అంటండి,
ఇంకొద్దిగా సాఫ్ట్, కొద్దిగా ప్యూర్కి వెళ్తున్నాము. Just light zari line touch ఇస్తారు, సింగిల్ బార్డర్ ఇస్తారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
మీకు ఇది వచ్చేసి పోచంపల్లి స్టైల్ బార్డర్ వస్తుంది.
కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్.
ఇవై ఇవన్నీ కూడా ఎప్పుడు కాలంతో పని లేకుండా అవసరంతో పని లేకుండా ట్రెండీగా ఉండే శారీస్ అండి.
ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, ఫైవ్ థౌజండ్. మా మమ్మీకి ఇట్లాంటి చీరలు అంటే చాలా ఇష్టం.
ప్యూర్ ఇంకా
యాక్చువల్గా మా మమ్మీ, మా చిన్న చెల్లి, చిట్టి తల్లి, బుడ్డది తీసుకొని వద్దామని ప్లాన్ అక్క.
కొద్ది బూటీ స్టైల్.
కారు నింపుకొని వద్దామని ప్లాన్. వీళ్ళ ఆయన రెండు రోజుల ముందు వచ్చాడు. మీరు రావద్దు, ఇక్కడ ఓవెన్లో పెట్టినట్టుంది, ఈ వేడి మీరు ఉండలేరు అంటే ఇంకా క్యాన్సిల్ చేసాం వాళ్ళని. లేకపోతే ఇప్పుడు అందరు వచ్చేవాళ్ళం. ఎవరన్నా వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, నిన్న యశ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, ఉండండి రెండు రోజులు అంటారు కదా, ఉండొద్దు వచ్చేయండి వచ్చేయండి, నా వేడి వద్దు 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 అని చెప్తున్నాడు.
<laughs>
ఇది కాస్ట్ ఎంత ఉందంటే two thousand three hundred.
Two two nine
ఇది బ్లౌజ్.
ఇది మధ్యలో కొంచెం పోచంపల్లి డిజైన్ లాగా వచ్చింది.
రెండు వైపులా మీకు కంచి బోర్డర్ ఇస్తారు, హెవీ పళ్ళు ఇస్తారండి, ప్యూర్
ఇది ప్యూర్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి five thousand nine hundred ninety nine, six thousand rupees sari.
సాఫ్ట్లోనే ఇది ఒక స్టైల్, లక్ష బుటీ అంటాం కదా, ఆ స్టైల్లో కొద్ది గ్యాప్ ఇస్తాడనమాట బుటీ స్టైల్ అంటే.
ఇది మనకి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. మళ్ళీ ఇది బాగుంది అక్క.
ఈ రెగ్యులర్గా కాకుండా కొద్దిగా వెరైటీగా ఇది. ఇవైతే అసలు కంటిన్యూగా ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు ఎప్పుడు సీజన్తో పని లేకుండా, మీకు పండగలతో అట్లాగా పని లేకుండా Simple సింపుల్గా రన్నింగ్లో ఉంటాయి ఎప్పుడు ఇవన్నీ.
Four thousand five hundred. Two colours two colours
అందులోనే ఇంకొద్ది బార్డర్ స్టైల్ అండి,
అక్క. ఇది ఈ బాటిల్ గ్రీన్ దేనికి వచ్చినా కాంబినేషన్ బాగుంటుంది కదా అక్క.
చాలా సింగిల్గా వచ్చినా బాగుంటుంది. Three one nine five.
ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
ఇవన్నీ పట్టులో బాగా మనకి ఎలా కావాలని ఉపయోగించవచ్చండి. పట్టు అంటే ఇప్పుడు అందరం మనం లక్ష రూపాయలు పెట్టి అరవై వేలు పెట్టుకునే అవసరం ప్రతిసారి ఉండదు కదా, ఏదో లైఫ్లో ఒకసారి రెండు సార్లు కొనుక్కుంటుంటాం.
Three thousand five hundred.
మీకు ఎన్ని రకాల మోడల్స్ వస్తున్నాయో చూడండి.
ఇవన్నీ ఇంకా అవే range.
ఇదైతే కాపర్ అండ్ మీకు గోల్డ్ వైట్ సిల్వర్ వస్తుంది, Light weight folding మీద
Three thousand nine hundred. Light weight. మీరు చిన్నగా ఫోల్డ్ చేసి పెట్టుకొని శారీ కట్టుకుంటే బ్రాహ్మణ్ లుక్ బాగుంటుంది.
బాగుంటుంది, అయ్యంగారు లుక్ వస్తుంది.
ఇది డార్క్ మంచి రాణి పింక్ కలర్కి మనకి ఇలా బ్రిక్ కలర్లో కాంబినేషన్ కల్నేతలో ఇచ్చారనమాట.
రాణి పింక్
దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది చూడండి, వంగ పువ్వు కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో
ఎంత బాగుందో చూడండి అసలు కాంబినేషన్.
బాగుంటుంది కట్టుకుంటే. ఇది
గ్యాప్ బార్డర్ ఇచ్చాడు మళ్ళీ దగ్గరగా.
gap border, two thousand seven hundred cost.
చెల్లికి ఇది కూడా బాగుంటుంది, మధ్యలో బుట్టీస్ వచ్చి.
అవును, ఇవైతే ఈ క్లాత్ అసలు ఎంత బాగుందో ఫీల్, నేను కట్టుకొని కూడా గంట అయింది.
అవును, అందుకే అసలు మీకు అంత నచ్చిందని యాక్చువల్గా మనం ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టింది వీటిని.
ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి.
ఇది లైన్ లాగా ఇస్తాడు కానీ చిన్న గొలుసు కట్టు లైన్ అండి, చాలా బాగుంటుంది శారీ. దూరం నుంచి చూస్తే మీకు బాగా రిచ్ లుక్ వస్తుంది.
దీనికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వేస్తే కూడా, sorry green colour green colour contrast blouse వేస్తే బాగుంటుంది.
కల్నేత shade, అవును కల్నే.
Two thousand seven hundred.
అందులోనే ఇది మధ్యలో మీకు లైన్ వస్తుంది, బుటీ స్టైల్ వస్తుంది, బార్డర్ చెక్స్ రూపంలో ఇస్తాడు, కాపర్ బాగా.
Copper కదక్క,
ఇలా పట్టుకునేటప్పుడే వెయిట్ తెలిసిపోతుంది, మేము చెప్పామని కాకుండా లైట్ వెయిట్ అనమాట.
అన్నీ అసలు లైట్ వెయిట్ శారీస్ అన్నీ. Three thousand.
Pochampally style, దీని ప్రైస్ తగ్గుతుంది మళ్ళీ.
పోచంపల్లి.
ఇది తక్కువ సెవెంటీన్ హండ్రెడ్ అండి.
అవును,
అందులోనే కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక కలర్ లైట్, అసలు కొంచెం తమిళ్ లుక్ లాగా ఉంది
ఫోర్ సిక్స్లో వస్తుందండి. మామిడి పింద ఇట్లా బుట్టి వస్తుంది, లైన్స్ రూపంలో వస్తుంది.
శారీ అంతా. ఇది క్లాస్
మంచిది యాష్ గ్రే
యాష్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కాపర్లోనే కొంచెం చాక్లెట్ కాపర్ టైప్లో ఉంది.
చాక్లెట్ కాపర్ను all over weaving, all over weaving మళ్ళీ మధ్య మధ్యలో పెద్ద బుట్టీస్ ఇస్తాడు.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది ఇలా కూడా.
ఇదిగోండి శారీ అంతా ఇది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది చాలా బాగుంది.
ఇది చూసండి, ఇది క్రాస్ లైన్స్ చెక్స్ వచ్చి బార్డర్ లేకుండా ఇది ఒక వెరైటీ అనమాట.
బార్డర్ లేదు, border less.
సఖీ అన్ని ప్యాటర్న్స్ ఉంటాయండి సఖీలో.
Five thousand five hundred.
handloom కాకపోతే జీవనాధారం అనేది మాకు అది కాబట్టి దాన్ని హైలైట్ చేసి ఇప్పుడు ఎక్కడైనా పొందూరు వెళ్తే పొందూరు చీరలని ఎలానో అంతే మంగళగిరి చీరలని చాలా బాగుంది, క్లాస్గా ఉంటుంది.
ఇది బాగుంది కదా అక్క. ఇది మడతపెట్టి పక్కన పెట్టరా, నెక్స్ట్ దీని మీదకి అది వేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇది ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇది ఫీల్ ఎంత బాగుంది అక్క. ఇది ఏం పట్టు అంటారు?
సేలం పట్టే, సేలం పట్టులో light weight
సేలం పట్టు, classy combination.
Classy combination. ఇది ఒక స్టైల్ మీకు.
మీరు నేను హ్యాండిల్ చేసే విధానమే మీకు అర్థమైపోతుంది అసలు ఎలా ఉంది శారీ ఫీల్ అనేది.
అవును, అదే చెప్తున్నా నేను.
Three thousand three hundred, three thousand three hundred అండి. మంచి పింక్కి పర్పుల్ కాంబినేషన్.
చూడండి పింక్ ఎంత బాగుందో.
అసలు ఇది ఇది గంధం కలర్ కదా.
ఇది రెయిన్, ఈ జరీ నేత రెయిన్ పడుతున్నట్టు ఉంటుంది. లైన్ రూపంలో ఇవ్వకుండా గ్యాప్ ఇస్తాడు.
ఇలాంటి సింపుల్ శారీస్ సత్యనారాయణ వ్రతానికి అలాంటి ఫంక్షన్స్కి బాగుంటాయి.
అవును అవును, శ్రావణ శ్రావణ మాసం తృ శుక్రవారాలకి బాగుంటుంది.
ఎవరైనా కూడా ఇప్పుడు షాప్కి వచ్చిన వాళ్ళు అట్లా ఎవరైనా షాప్కి వచ్చి చీరలు ఒకటి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు రెండు మూడు కొనుక్కునేలాగా మాట్లాడి ఒకదానికి మూడు అంటగట్టించి పంపిస్తారు కదా.
అవును,
మా అక్క ఏమో ఎందుకన్నీ ఏది అవసరమో అదే తీసుకోండి, అనవసరంగా చీరలు ఎందుకు ఇన్ని కొంటారు, ఒకటి అవసరం ఉన్నప్పుడు ఒకటే కొనాలి, ఆలోచించుకోవాలని చెప్తారా అండి.
అంటే అలా కాదులేండి, పోనీ అంత ఇంట్రెస్ట్ ఉంటే వేరే మోడల్ ఏదన్నా తీసుకున్నా కూడా బాగుంటుంది. మన వాళ్ళేమో ఇంక దేని మీద పడితే అలానే ఉంటారు కదా, ఆడవాళ్ళు అంటే ఇంకా అలా.
ఆహా, ఇప్పుడు మీరు నా నాలుగు చీరలు నాలుగు పనుల కని తెచ్చుకున్నారు కదా, నాలుగు కొనుక్కొని అదే దాంట్లోనే మెయింటైన్ చేసుకొని వెళ్ళాలి. నాలుగు అనుకున్న దగ్గర పది చీరలు ఎందుకు, ఏం చేసుకుంటారని చెప్తారా అండి ఎవరైనా? అసలు అది నిజాయితీ అంటే. ఇప్పుడు ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి ఇది.
చూసారా చెక్స్లా వస్తుందండి. ఈ బుట్టి కూడా మీకు లైన్ రూపంలోనే ఇస్తాడు. ఎంత కష్టపడాలో తెలుసా అండి వేవర్ ఇది.
కాస్త నాకు ఇబ్బందిగా ఉండి ఎక్కువగా నేను వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. ఎంత చక్కగా చూడండి, ప్లెయిన్తో చెక్స్ తీసుకొచ్చి మళ్ళీ ఆ జెరీ ఈ పక్కన ఇచ్చిన లైన్తోనే బుటీలా సెట్ చేశారు.
ఇది ఇట్లా సింగిల్ పళ్ళు వేసుకుంటే కనిపిస్తుంది.
డాబీ బిగించటంలో ఉంటుంది అది. ఇది చూడండి class combination, ever green combination, దొరకదు త్వరగా ఇది యాక్చువల్గా.
మళ్ళీ ఇది మంచి పిస్తా కలర్కి గంధం colour combination, four thousand five hundred.
అవును,
ఇది ఇంకా పట్టు చీరే, పెళ్లి కూతురు కట్టుకునే పట్టు చీరలా ఉంది.
చిన్న చిన్న పెళ్ళిళ్ళు వస్తారు, అమ్మవార్లకి బాగా రిచ్ లుక్ కనపడాలనుకుంటాము. కానీ ఒక్కోసారి అనుకోకుండా తీసుకెళ్తారండి.
Three five
మేము ఇక్కడ మాకు నరసింహస్వామి పక్కన కాబట్టి చూస్తూ ఉంటాము. ఒకే రోజు ఎవరన్నా ఒక పదివేలు పదిహేను వేలు చీర తీసుకొచ్చి ఇలాంటి చీర ఇది ఎంత ఉంది యాక్చువల్ ప్రైస్ ఎంత Three five తీసుకెళ్తే ఇదే ఇదే కట్టుకుంటారనమాట.
three thousand five hundred.
అంటే కొన్ని కలర్ కాంబినేషన్స్ కానీ వెయిట్ కానీ ఆ లుక్ కానీ వాటికి అలా ఉండిపోతుంది.
నెక్స్ట్ ఇది కొంచెం హెవీ లుక్లో,
హెవీ లుక్, చిన్న డిజైన్.
కాస్ట్ వచ్చేసి
మీకు డబల్ బార్డర్ ఇస్తాడు, జెర్రీ ఒకటి ఇస్తాడు, వీవింగ్ బార్డర్ ఒకటి ఇస్తాడు.
కొంచెం, అంటే ఇప్పుడు మనం చూసిన వాటిలో కొంచెం రేంజ్ ఎక్కువ. ఇది ప్యూర్ పట్టు కాబట్టి seven thousand five hundred.
అవును అవును అవును. రెడ్లో ఇలానే ఇది కూడా ఆల్ ఓవర్ జెరీ స్టైల్ అనమాట. ఇది three nine nine five.
Four thousand. మొత్తం ఇలా వచ్చింది రెడ్లో మంచి. ఇప్పుడు ఆషాఢ మాసం శ్రావణ మాసం వస్తే కట్టుకునే చీరలు అన్నమాట.
అవును, టిష్యూ బేస్లో మాకు ఎక్కువ వెయిట్ వద్దు, లైట్ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళు చూడండి ఎంత సింపుల్ డిజైన్, అసలు లుక్ ఎంత బాగుందో చూడండి అసలు.
సన్నగా ఉన్న వాళ్ళకి టిష్యూ బాగుంటుందండి. Four thousand five hundred.
అందులోనే ఇదొక స్టైల్, చిన్న all over weaving ఇచ్చి English colour, neon colour, మామిడి పిందేమో డైరెక్ట్ కలర్ బార్డర్ కలర్ ఇచ్చారు.
English colour
ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇవి కూడా అంతే ఉంటాయి నా శారీలకి. Three nine nine
four thousand. మొత్తం శారీ అంతా లుక్ ఇది.
అవును, ఇలా ఇలా వేసినప్పుడు కూడా చూడండి నాకు అట్లా.
పెద్ద పళ్ళు దీనికి. ఇవన్నీ వాష్ చేసి వేసుకునే శారీస్ అండి.
ఇది కూడా అందు అందులో అదే four four nine five.
Four thousand five. ఇదైతే పెద్ద పట్టు చీరలకి, కంచి పట్టు చీరలు నలభై వేలు యాభై వేలు వచ్చే
స్పెషల్ ఉంటాయి చూడండి, మనకి డెబ్బై ఎనభై వేల్లో కూడా వస్తాయమ్మా ఇవి డిజైన్స్. మన క్యాట్లాగ్ అంటాం యాక్చువల్లీ, హోర్డింగ్స్ మీద ఉంటాయి కదా ఆ టైప్ శారీస్.
అలాంటి డిజైన్ ఇది.
ఇది మీకు వచ్చేసి ఇక్కడ ఫోర్ ఫోర్ నైన్ ఫైవ్లో వస్తుంది.
Four thousand five hundred. So ఇట్లాంటి చీరలు అసలు చాలా
ఇవి చూపించలేదండి, ఇది పక్కన ఎందుకు పెట్టానంటే మ్యాంగో గ్రీను స్పెషల్గా చూపించాలి. బోర్డర్లో ఇలా బుటీ స్టైల్ అనమాట. ఇది యాక్చువల్లీ హ్యాండ్లూమ్ సెట్టింగ్ ఇది, కానీ పట్టులో వచ్చాడు, బాగుంటుందని మీ పక్కన పెట్టా, తర్వాత చూపిద్దాం స్పెషల్గా అని పక్కన పెట్టాను.
బాగుంది కలర్ కాంబినేషన్ కానీ ఇది.
అలానే ఇట్లా ప్లెయిన్ బార్డర్. పెళ్ళిళ్ళకి తక్కువలో కావాలనుకుంటారు, మంచి చీర ఒక ఇరవై ముప్పై వేలు తీసుకొని ఎందుకు ఒకసారి కడతాం లేకపోతే రెండు సార్లు కడతారు కదా మళ్ళీ పెట్టలో పెట్టేది అనుకునే వాళ్ళకి మన దగ్గర టూ ఫైవ్ నుంచి మీకు ten thousand to fifteen thousand వరకు ఉంటాయండి. కానీ స్టార్టింగ్ ప్రైసెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. చూసారా డిజైన్ ఎలా ఉందో, శారీ అంతా ఇలా వేస్తున్నా కూడా మీకు అంత కుప్పపడటం అనేది ఉండదు. ఎంత బాగుందో చూడండి ఓపెన్ చేస్తే.
మ్యారేజెస్కి ఇలాంటి వాటికి ఉపయోగించేసుకోవచ్చు. Three eight nine five.
ఇవి రెండు వేసేసేయండి.
ఇవి లెహంగాస్కి పక్కన పెట్టానండి. ఇప్పుడు మనం శారీ అంతా లెహంగా మీకు ప్యూర్లో తీసుకుని పదిహేను వేలు పన్నెండు వేలు ఇరవై వేలు పెట్టి తీసుకున్నా కూడా ఇంత డిజైను ఇంత విమ్ము రాదు. అదే మీకు శారీలు ఏంటంటే లంగా స్టైల్ అనమాట. లంగా బాగుంటుంది అని పక్కన పెట్టాను. ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చేసి బార్డర్ ఇస్తారు. ఇది ఒక స్టైల్, అదొక స్టైల్. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. ఎవరైనా కొద్దిగా ఎక్కువ విమ్ పెట్టించి మనం లోపల లైనింగ్ తక్కువ వేసుకుని కుట్టిద్దాం అనుకునే వారి కోసం చూపిస్తున్నాను.
ఇవి ఎంత ఉంటాయక్క?
ఇవి మీకు సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఉంటాయి. ఇవి
ఓకే. సో ఇవండి,
పదిహేను వేలు సగానికి సగం వస్తుంది. లంగా ఇంకెన్నాళ్ళు ఉన్నా అలానే ఉంటుంది. ఇది కూడా
ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బాగుంది.
అవును
కలర్ కాంబినేషన్ కూడా లంగా ఓణి కుట్టించడానికి కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
సో మంగళగిరి సఖీలో ఓన్లీ మంగళగిరే కాకుండా ఇలా ఫ్యాన్సీ శారీస్ కానీ సెమీ పట్టు, ప్యూర్ పట్టు అండ్ పెట్టుబోతల శారీస్ అయితే చాలా బాగుంటాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ నుండి ఇక్కడ శారీస్ ఉంటాయండి.
పెట్టుబోతలు అంటే జనరల్గా మనం మనకి ఇప్పుడు ఫ్యాన్సీ లుక్ డోలాస్ అని లేకపోతే షిఫాన్స్ జార్జెట్స్ అవి చూపిస్తాం కదండి. అలా కాకుండా వెరైటీ ఫీల్ కోసం పట్టులో వేసాం అనమాట. ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా మాకు ఆన్లైన్ నెంబర్ ఉంటుంది, దానికి మీట్ అవ్వచ్చు. కలర్స్ అయితే ఉంటాయండి, సేమ్ డిజైన్లో కలర్ కాదు.
చాలా <laughs> మళ్ళీ కలుసుకుందాం మంగళగిరి వచ్చినప్పుడు. Take care, bye.